Subscribe చేసిన తర్వాత వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే చూడగలుగుతారు. This is Mahesh, you're watching Tech master in Telugu. Let's start our channel.
Hello friends, today మీకు ఒక మంచి యాప్ చూపించబోతున్నాను. అదే video Compress యాప్. ఈ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. సో మీరు అక్కడ ఇన్స్టాల్ చేసుకోండి. మీరు video compressor అని టైప్ చేయగానే మీకు కొన్ని యాప్స్ అనేవి రావడం జరుగుతుంది. అందులో మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా యాప్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను. సో అది మీకు చూపిస్తాను. దీన్ని నియర్లీ 1 మిలియన్ మెంబర్స్ అనేది డౌన్లోడ్ చేసుకున్నారు. సో మీరు కూడా అది ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. మీ మొబైల్లో ఉన్న ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది. సెట్టింగ్స్లోకి వెళ్తే సెట్టింగ్స్లో ఈ విధంగా మీకు కనిపిస్తుంది. సో మీరు ఇందులో ఏదో ఒక ఫైల్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇది ఆన్లైన్ యాప్ కాదు, ఆఫ్లైనే. సో అందుకని నేను నెట్ ఆఫ్ చేశాను. ఏదో ఒక మంచి వీడియోని సెలెక్ట్ చేసుకుంటాను, మీకు అది చూపిస్తాను కంప్రెస్ అనేది ఎలా చేయాలో. సో ఇక్కడ నా వీడియోస్ చాలా ఉన్నాయి. ఇందులో ఏదో ఒకటి నేను సెలెక్ట్ చేసుకుని మీకు చూపిస్తాను. సరే, నేను సెలెక్ట్ చేసుకున్నాను. చూస్తాను, మంచి చూస్తాను. సరే, ఇది బాగుంది. సో ఈ యాప్ మీరు ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మీ compress video, cut and compress, rotate, fast forward, extract MP3, play video, share ఇవన్నీ వస్తాయి. మీరు కంప్రెస్ చేయగానే మీకు ఇలా MP4 మోడ్లో హై క్వాలిటీ ఉంటుంది, లో క్వాలిటీలో 3GB ఉంటుంది. కస్టమ్ అనేది అంటే మీరు మీకు ఇష్టం వచ్చినగా చూసుకోవచ్చు. రిమూవ్ ఆడియో కూడా మీరు చూసుకోవచ్చు. నేను కంప్రెస్ అయితే కంప్లీట్గా చేయట్లేదు, video స్మాల్ కాబట్టి. మీరు మాత్రం ట్రై చేయండి, మంచి బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. క్వాలిటీ అనేది తక్కువ తగ్గుతుంది, మరీ ఎక్కువ ఏం కాదు, బాగుంటుంది. టైం అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటుంది, బట్ ఓకే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. Cut and compress, next video compress చూస్తే ఇక్కడ మీరు స్పీడ్గా పెంచుకోవచ్చు. మీరు ఫాస్ట్ మోడ్ కావాలంటే ఫాస్ట్ మోడ్లో కూడా మార్చుకోవచ్చు అనమాట ఇవన్నీ. నెక్స్ట్ వీడియో కంప్రెస్ని చూసుకోవచ్చు. వీడియో నుంచి కేవలం ఆడియోని కావాలనుకుంటే ఆడియోలో చేసుకోవచ్చు. అలాగే compress video చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఎంతవరకు అయితే కావాలో అంతే చేసుకోవచ్చు. దాన్ని కూడా మళ్ళీ మీరు హై క్వాలిటీ, లో క్వాలిటీ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఈ విధంగా మీరు రొటేట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకంతే. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. Bye now.